కళ్ళు కాంపౌండ్, మాంసం దుకాణాలు పెట్టుకో, తెలంగాణ కల్చర్ను అవమానించారని మండిపాటు. ఇక్కడ వైబ్ లేకుంటే రేట్లు ఎందుకు పెంచుతున్నావు, దిల్ రాజుకు ఎమ్మెల్సీ దేశపతి వార్నింగ్ అంటూ కూడా చెప్పినాం. ఈ విషయంలో కోర్టు ఒక సంచలనమైన అంశాన్ని ఇచ్చింది, నాకు బాగా గుర్తుంది. కోర్టు ఏమన్నదంటే, కోర్టు నిన్న లొల్లి లొల్లి పెట్టింది. కోర్టు ఏమన్నది అనేది కూడా ఇగో నాకు అర్థం కాని విషయం ఏమవుతుందండి. భారతదేశ ప్రజలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలుగు ప్రజలారా, 3 గంటల సినిమా కాదన్నా నిరంతరం నువ్వు పొద్దుగాల లేచినప్పటి నుండి బుక్కెడి బువ్వ కోసం, పొట్టకూటి కోసం, ఈ జానడు పొట్ట కోసం నువ్వు పడుతున్న కష్టాలే ఒక సినిమా కదా. నిన్ను కన్న తల్లిదండ్రులు, నవమాసాలు మోసిన తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు కనబడతలేవా? నీ తోడబుట్టినోళ్ళు ఆపద కోసం అల్లాడబడుతున్నప్పుడు కనబడతలేవా? ఈ సినిమాలకు పోయి ఇక్కడికి పోతేనే మనం బాగుపడతాం. ఒకసారి ఆలోచించుర్రి. ఈ సినిమా అనేది ఒక వ్యాపారం, గుర్తుపెట్టుకోర్రి. నేను ఆ ఫ్యాన్, ఏది ఈ హీరోకు ఫ్యాను, ఆ హీరోకు ఫ్యాన్ కాదు. మీకు ఒక ఏదైతే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలకు ఫ్యాన్స్ ఉంటారో తప్పులేదు, అభిమానించడం తప్పు. అంతకంటే ఓవర్ అయితే మీకు మానసిక వ్యాధి ఉన్నట్టు, దాని పేరు ఏదో సిండ్రోమ్ అని వస్తుంది, దాని పేరు పెద్దగానే ఉంటుంది. నేను చెప్తున్నా కదా. ఇక చూడు, అర్ధరాత్రి సినిమా షోలా, ఇది మానవ హక్కుల ఉల్లంఘనే. అవును, ఖచ్చితంగా అవుతుంది, పడుకోవద్దా? మనిషి నిద్రా వ్యవస్థ అనేది కొంత ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా పడుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. అంటే ఇక చూడుర్రి, ఆ 15 నిమిషాల గ్యాప్లో షోలు వేస్తే ప్రేక్షకులు ఎలా వెళ్తారు? ఇష్టాన్ రీతిన సినిమా ప్రదర్శన కరెక్ట్ కాదని వ్యాఖ్య. గేమ్ చేంజర్కు తెల్లవారుజామున షోలకు పర్మిషన్ పై పిటిషన్లు, విచారణ నేటికి వాయిదా అంటూ కూడా చూసిరు కదా. ఒకసారి దీని షో మొత్తం చదవాలి మనం, ఎందుకంటే ఇది అందరి. ఇగో చూడు, అర్ధరాత్రి ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఎట్లుంటాయి తెలుసా వీళ్ళ సినిమాలు? ఊ అంటావా మామ, ఊ అంటావా మామ అంటారు. ఆనాడు ఎట్లుండే, ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ అని ఉండే. అంతకుముందే జై బోలో తెలంగాణ, అంతకుముందేనే పల్లె పాటలు ఎంత అందంగా ఉండే జానపద పాటలు, అవన్నీ పోయినాయి. ఇలా ఊ అంటావా, కన్ను కొట్టినవా, కన్ను గిల్లినావా, లేకపోతే తుడపాశం పెట్టినవా, గిల్లినవా గల్లిన, గిదే సినిమాలు. ఇవాళ ఏమి లేదు. ఆనాడు నిండు వస్త్రంతోనే అలంకరించిన తెలంగాణ తల్లి రూపం లెక్కుండే నా తెలంగాణ ఆడబిడ్డలు. కానీ ఈరోజు సినిమాలలో ఎట్లున్నాయి పొట్టి పొట్టి బట్టలు, ఆ కథలు ఏందో ఆ లక్షణం ఏందో నాకు ఇప్పటికే అర్థం కాదు, ఆ విష సంస్కృతి ఏందో నాకు అర్థం కాదు. ఈ సంస్కృతి కాస్త పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో చీర కట్టుకొని మంచిగా అలంకరించుకొని అద్భుతంగా మహిళలు కనబడుతున్నారు. ఇక్కడ ఈ సినిమాల ప్రభావం ఏం పాడో నాకు తెలియదు కానీ ఆగమైపోతున్నాయి. నేను చెప్తున్నా కదా, ఈ అర్ధరాత్రి వరకు ఈ షోలు 3 గంటల సినిమాలు చూద్దాం. ఇప్పుడు ఒక దాంట్లోనేమో స్మగ్లింగ్ అంటారు, ఒక దాంట్లో ఏమో మర్డర్లు చేస్తారు, ఒక దాంట్లోనేమో పైసల దొంగతనాలు, ఇంకొక దాంట్లోనేమో రేపులు మన్ను మశానం ఉంటాయి. ఏం మెసేజ్ ఇస్తారు ఈ సినిమాలు? వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. సినిమా అనేది వ్యాపారం. రూపాయి పెట్టాలి. మీరు ఆన్లైన్ గేమ్లు ఆడతారు కదా, వస్తే జాక్పాట్ లేకపోతే మొత్తం పోతే అంటారు కదా. మీరు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు చూసి చాలా కుటుంబాలు ఆగమైపోయినాయి గుర్తున్నదా? అలాంటి బెట్టింగ్ యాప్లకు సరిగ్గా కాస్త దగ్గర ఉన్నదే ఈ సినిమా. నేను చెప్తున్నా కదా, మిమ్మల్ని మానసికంగా వీళ్ళని ఫిక్స్ చేస్తారు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు ఒకసారి.
సినిమా ప్రదర్శనకు వేలాపాలా ఉండదా? ఆఖరికి గా హోటల్ ఆయన రోడ్డు మీద బండి పెట్టుకుంటాడు, 11 అవుతుందండి. చివరికి ఆయన చదువుకోవాలి కదా, 11 వరకు టైం ఉంటుంది. ఆ గ్యాస్ సిలిండర్ తీయాలి, ఆ బోళ్ళు తోముకోవాలి, అవన్నీ ఉండాలి, నార్గిల బండి. దానికి ఒక్క నిమిషం ఆలస్యం అయితే ఇక మా వాళ్ళకు శివతాండవం చేస్తారు మా అధికారులు. ఓ కొడుక, దాని గురించి కనుక మీరు చూస్తే ఇక నాకు తెలిసి అందరు దేవతలు ఊనుతారు వీళ్ళకు, అట్లుంటది. కానీ వీళ్ళకి అర్ధరాత్రి వాళ్ళకి ఇవన్నీ అయ్యే జాగిరా, నాకు అర్థం కాదు. సినిమాలు అర్ధరాత్రి ఎవడ ఏంది వేసేది సినిమాలు ఎక్కడిది? మనిషి మానవ హక్కుల ఉల్లంఘన కదా ఇది. మనిషి నిద్రపోవాలి కదా, దానికంటూ కొంత సమయం ఉంటుంది కదా. ఒకసారి చూడుర్రి, మొన్న అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి చెప్పిండు బెనిఫిట్ షోలు ఉండే, లొట్ట పీస్ ఉండే. ఏమయ్యా ముఖ్యమంత్రి, నువ్వు చెప్పిన మాట మీద నువ్వే నిలబడకపోతే నువ్వే ముఖ్యమంత్రి అంటున్నా నేను. రాజీనామా చెయ్యి, చెయ్యి రాజీనామా. రాజీనామా చేయరాకపోతే నన్ను విలువు, నేను రాజీనామా లేఖను మంచిగా తెలుగులో మంచిగా నీట్గా రాసిస్తా, నువ్వు సంతకం పెట్టు చాలు. నీ మాట మీద నువ్వే నిలబడని ముఖ్యమంత్రి, ఇక మాకెందుకు? నువ్వు మాట మీద నిలబడితే మనం మాట్లాడుకుందాం. అసెంబ్లీలో ఒక మాట, ఇక్కడ ఒక మాటనా? ఇదేంది? సినిమాల ప్రదర్శనకు వేలాపాలా ఉండదా? ఎప్పుడు పడితే అప్పుడు సినిమాల షోలేంటి అని ఆగ్రహం వ్యక్తం చేసింది. దిల్ రాజు నిర్మాతగా శంకర్ దర్శకత్వంలో హీరో రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా తెల్లవారుజామున 4:30 షోకు అనుమతిస్తూ హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవి గుప్తా ఇచ్చిన మెమోలను సవాల్ చేస్తూ 2 పిటిషన్లు దాకా. వీటిని గురువారం జస్టిస్ విజయసేన్ రెడ్డి విచారించారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. రెగ్యులరైజేషన్ రూల్స్ 1970 సినిమా గైడ్లైన్స్ షరతులకు విరుద్ధమని తెలిపింది. అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు సినిమా షోలకు అనుమతి ఇవ్వడం మానవ హక్కుల ఉల్లంఘన అవుతుందని అభిప్రాయం. రాత్రిపూట నిద్రపోవాలని, ఇది ఆరోగ్య కోణంలో మానవ హక్కుల కిందికే వస్తుందని తెలిపింది. అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున 16 ఏళ్ల లోపు వాళ్ళను అనుమతి ఇవ్వడం సబబు కాదని వ్యాఖ్యానించారు. ఓ షో తర్వాత మరో షోకి మధ్య పావుగంట మాత్రమే సమయం ఉంటే థియేటర్లోకి వెళ్లే వాళ్ళు వచ్చే వాళ్ళు ఆ టైంలో ఎలా సరిపోతుందని ప్రశ్నించారు. అలాంటి సమయాలలో తొక్కిసలాట జరుగుతాయని, పుష్ప 2 సినిమా సమయంలో సంధ్యా థియేటర్ వద్ద తిరుపతిలో జరిగిన సంఘటన ఆవేదన కలిగించిందని, పాపులర్ ఫిలిం స్టార్ నటించిన సినిమాను నెల రోజుల పాటు చూసేందుకు జనం వస్తారని, ఒక్కరోజు అనేక షోలు ఎందుకు ప్రదర్శించాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో సినిమా షోలకు ఈ దిల్ రాజు పుట్టింది తెలంగాణలో, పుట్టింది పెరిగింది మొత్తం నీళ్ళన్నీ, కానీ మావాడు మా తెలంగాణలోనే తిడతాడు. ఆ పొదలలో పోదామా తుప్పలలో పోదామా అంటాడు మన ఏది స్టేజ్ మీద. ఇక ఇంకో ఆమె యాంకర్ ఉంటుంది, ఆమె హిందువుల మనోభావాలు తిడతారు వాళ్ళట, శ్రీరామచంద్రులట, మళ్ళా నా తప్పైంది క్షమించమని అని చెప్తుంది ఆమె. ఆ మహిళ శ్రీముఖి ఏం పేరు. మరి ఇప్పుడు మా ఉమెన్ కమిషన్ దాని మీద చర్యలు తీసుకోవాలి. నిజానికి మా మనోభావాలను దెబ్బతీసింది ఆమె, మా హిందువుల మనోభావాలను దెబ్బతీసింది. నేను హిందువునే క్షమాపణ చెప్తాను అడుతుందా? మీ ఇష్టమా? పొదలల్లో పోదామా తుప్పలల్లో పోదామా అంటాడు. కళ్ళు తాగుతాం, అది తాగుతాం, ఇది తాగుతాం, ఉంటాం అని. అరే ఈ తెలంగాణ చరిత్ర తెలుసారా భయ్ నీకు? ఏ చాకలైలమ్మ కనబడతలేదా? దొడ్డి కమరయ్య కనబడతలేదా? రావి నారాయణ రెడ్డి కనబడతలేరా? ఈ తెలంగాణ ఉద్యమం గురించి నీకేం తెలుసు? ఇవన్నీ వద్దు మనకు. తెలంగాణ ఉద్యమంలో 1200 మంది విద్యార్థులు అమరవీరులు కనబడతలేరా? 1969లో 600 మంది విద్యార్థులు అమరవీరులు కనబడతలేరా? కేసీఆర్ లాంటి వ్యక్తి 14 సంవత్సరాలుగా నిరాటకంగా ఎలాంటి విరామం లేకుండా పోరాటం చేసింది కదా, ఒక రాష్ట్రాన్ని తెచ్చింది. ఇవన్నీ కనబడతలే? తాగుతాం చేస్తాం అని చెప్తావు నువ్వు మా తెలంగాణ ఇజ్జత్ తీసుడు కాకపోతే.
ఈ సినిమాలు ఇది అంత దొంగల ముఠ, ఇది వ్యాపారం. పోరి నాకు సంబంధం లేదు కానీ ఇది సినిమా అనేది కొంత పెద్ద వ్యాపారం. నేను చెప్తున్నా కదా, రూపాయి వస్తే వీళ్ళు రూపాయి పెడతారట, 10 రూపాయలు వసూలు చేస్తారు వీళ్ళు. వీళ్ళ గురించి జర తెలుసుకోర్రి. వీళ్ళట సినిమాలట వైబ్ కావాలంటే అది కావాలంటే ఇది కావాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా.